హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి క్లియరెన్స్ సేల్ శారీస్ ఆఫ్టర్నూన్ లైవ్ అయితే పెట్టాను కదా, దాంట్లో అయితే ఏవి అవైలబుల్ ఉన్నాయో అవి అయితే ఇప్పుడు చూపిస్తానండి. ఇవి వచ్చేసి 299 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇవన్నీ ప్యూర్ జార్జెట్ అండి. మనకి జారా క్లాత్ ఎలా వస్తుందో అలా వస్తాయండి. ఇవన్నీ 299 అండి. ఓకేనా? 299 ఓన్లీ. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. ఓన్లీ 299 అండి. ఓకేనా? ఇవైతే జార్జెట్ శారీస్ అండి. నెక్స్ట్ ఇది క్రీమ్ కలర్ అండి. 230లో పెట్టానండి. మంచి ఫ్యాన్సీ వేర్ శారీ. ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలా క్రీమ్ కలర్లో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే సెల్ఫ్ డిజైన్తో అయితే వస్తుందండి. ఓకేనా? ఓన్లీ 230 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ 50 రూపీస్. అలానే ఇది కాటన్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మిస్ మ్యాచ్ వచ్చింది కాబట్టి దీన్ని 330లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి 370 అండి. ఓకేనా? ఇది వచ్చేసి 370 రూపీస్. అలానే 370లో మైసూర్ సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి సేమ్ మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది మైసూర్ సిల్క్ శారీ. ఓకేనా? ఓన్లీ వన్ శారీయే ఉందండి. మైసూర్ సిల్క్ శారీ ఓన్లీ వన్ శారీయే ఉంది. అలానే లైట్ క్రష్ అండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ టైప్లో వస్తుంది. ఒక శారీ బ్లౌజ్ అయితే చూపిస్తాను. కింద బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి కలంకారీ ప్యాటర్న్లో అసలు బోర్డర్ చూడండి ఎంత హైలైట్ ఈ శారీకి వచ్చేసి. లైట్ ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది, మంచి లైట్ వెయిట్. ఓన్లీ 420 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఓన్లీ 420 రూపీస్ అండి. ఓకేనా? దీంట్లో కలర్స్ అయితే ఇవేనండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ వేర్ అండి. ఇది కూడా బ్లౌజు పళ్ళు చూపిస్తాను ఒకసారి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. అసలు మంచి రిచ్ లుక్లో అయితే ఉంది. ఇదిగోండి. ఓకేనా? పళ్ళు పార్ట్ చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మంచి లైట్ వెయిట్ అండ్ స్మూత్ అండి. మీరు ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వేర్ చేయొచ్చండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా. ఓన్లీ 420 రూపీస్ అండి. ఓకేనా? 420 రూపీస్. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను.
Only 3 or 4 colours available అండి. ఓకేనా? ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఇందాక క్రష్ చూపించిన దాంట్లో 420లో ఇది ఒక శారీ ఉందండి. అసలు క్వాలిటీ వైజ్ మాత్రం చాలా చాలా బాగుందండి. రియల్గా నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, క్వాలిటీ మాత్రం నెంబర్ 1 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మీకు మంచి ఆఫర్లో అయితే పెట్టి అప్ టు 50% డిస్కౌంట్ అండి. ఓకేనా? 50% క్లియరెన్స్ సేల్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? కింద బోర్డర్ కలరే బ్లౌజు పళ్ళు అనేది వచ్చింది. ఇవి కూడా నేను మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ 370కే పెట్టానండి. ఓకేనా? 370కే పెట్టాను. కలర్స్ వచ్చేసి ఓన్లీ 370 అండి. ఇవైతే 2 శారీస్ ఉన్నాయండి. ఇది pink and dark navy blue colour అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 370 అండి. మీరు ఏ అయినా శారీస్ తీసుకోవచ్చు. షిప్పింగ్ మాత్రం 50 రూపీస్ ఓన్లీ అండి. ఇవి వచ్చేసి 129 శారీస్ అండి. అసలు ఇంత తక్కువకి ఇంత మంచి క్వాలిటీ కానీ చాలా స్మూత్గా ఉందండి. 129కి మీకు 5.3 మీటర్స్, దాదాపు 6 మీటర్స్ శారీ, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుందండి. ఓకేనా? శారీ వచ్చేసి మీకు ఓన్లీ 129 రూపీస్ అండి. 129 రూపీస్కి బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు. మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవండి క్లియరెన్స్ సేల్ శారీస్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రేపు మార్నింగ్ కలుద్దాం. బాయ్ అండి.